ఈ రాష్ట్రం ఎక్కడికి పోతుందో అర్థం కావడంలే. సింగనమలలో అత్యంత పురాతనమైన ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఇప్పటికే ఆ ప్రాంతంలో చాలా అన్యాయాలు జరిగాయని వార్తలు అట్లా పోతా ఉంటాయి. కానీ ఈ రోజున సాక్షాత్తు ఆ గుడి పూజారి 150 సంవత్సరాల అనువంశికంగా వాళ్ళ అక్కడ అర్చకత్వం ఉంది వాళ్ళది. ఇప్పటికిప్పుడు నేను బయటపడాల్సిన అవసరం ఏమొచ్చింది అర్థం కావడంలే. నెల రోజులు మా హ్యాండ్ ఓవర్ చేయండి అనే వాళ్ళు కొద్దిమంది వార్తలు వస్తూ ఉన్నాయి. అట్లాగే అక్కడ ఏదో సంపద ఉందని కూడా మాట్లాడుకుంటే ఒక సింగనమల టౌన్ లో మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నిటికంటే ముఖ్యంగా ఒక పేపర్లో వార్త వచ్చింది. పేపర్లో వార్త వచ్చిన వార్త ఏంటంటే అది 6 కోట్ల రూపాయలు, దాదాపు 6 నుంచి 4 కోట్ల రూపాయలు దాంట్లో ఫండ్ ఉంది అని ఒక వార్త వచ్చింది. సో ఇంత పెద్ద ఇష్యూ దీంట్లో ఉన్నప్పుడు బహుశా అసలు ఆ ఊర్లో లేని వాళ్ళు, అధికారంలో లేని వాళ్ళు చైర్మన్లుగా ఉన్న వాళ్ళు ఫస్ట్ అది కరెక్ట్ కాదు. వాళ్ళకున్న ఇంట్రెస్ట్లు వేరే ఉంటాయి, ఆ గ్రామకు ఇంట్రెస్ట్లు వేరే ఉంటాయి. గ్రామస్తులతో ఏర్పాటు చేయాలి. వేరే గ్రామం వాళ్ళు వచ్చి భౌతికంగా దాడి చేయడం చాలా తీవ్రంగానే బాధపడతా ఉన్నా, ఖండిస్తా ఉన్నా. ఏం పని వీళ్ళకి? వేరే ఊరి నుంచి వచ్చేప్పుడు గుడికి పోని వాళ్ళు, మెట్లు ఎక్కని వాళ్ళు, ఆ రోడ్లు వేసిన వాళ్ళం మేము, అక్కడ కమ్యూనిటీ వాళ్ళు కట్టిన వాళ్ళం మేము, అన్ని చేసిన వాళ్ళు మేము. ఎప్పుడైతే రామకృష్ణాన్ని పోయి వచ్చే పరిస్థితి కూడా అక్కడికి కనపడకపోతే వీళ్ళేమో పోయి ఈ రోజున అందరినీ కొట్టి బయటకు వేసే ప్రయత్నం, కాళ్ళు ఎరగొడతామనే ప్రయత్నం. అలాగే పోలీస్ యంత్రాంగం కూడా అటువంటి ఫెయిర్గా లేకుండా ఏకపక్షంగా ముందుకు పోయే ప్రయత్నం కూడా చూస్తూ ఉన్నాం. దీన్ని చిన్న సమస్యగా అనుకోవద్దండి. ఈ చిన్న సమస్య ప్రభుత్వం తక్షణం పరిష్కరించకపోతే ఇది ఎట్లా పెరిగి పెరిగి ముందు పెద్దగా అవుతుంది ఆఖరికి. అసలే సెన్సిటివ్ కాలంలో ఉన్నాం, దీన్ని అర్థం చేసుకోమని కోరుతా ఉన్నా. అసలు చేత అయితే దేవుని దగ్గర ఏదైనా కట్టించండి, లేకుంటే దాన్ని చదువు చేస్తాము లేకపోతే తొగుతాము అనే పేర్లతో మాత్రం కరెక్ట్ కాదు ఇది. పైగా పాపం బ్రాహ్మణుడు బలహీనుడని లేకపోతే ఏం చేసుకుంటారులే అని అతను బయటకు వేసేసారు. చల్లటి ఈ చలిలో అసలు మన ఇంటి బయటికి రావడంలో ఈ చలిలో ప్రజాతి చేస్తా ఉన్నాడు. నేను ఒకటే చెప్పాలనుకుంటా ఉన్నా, దీన్నేమి ఈ రోజున ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పార్టీ పరంగా అట్లా వ్యక్తిగతంగా కూడా మేమందరం మద్దతుగా ఉన్నాం. న్యాయాన్యాయాలు తేల్చాల్సిందే, తేలాల్సిందే. ఆ గుడిని మరింత వైభవంగా, యాక్చువల్లీ నేను ఉన్నప్పుడు నేను పొలిటికల్ మాట్లాడప్పుడు చాలా వైభవంగా ఉండేది. వచ్చేవాళ్ళు ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు అక్కడ రాత్రిపూట పడుకునే వాళ్ళు, అదే అంతా ఉండేది. ఇప్పుడేమో కనపడడంలే. సో ఈ రోజున నేను డైరెక్ట్గా చెప్తా ఉన్నాను, ఎవరెవరైతే ఇన్వాల్వ్ చేస్తారో స్పష్టంగా ఆయన కంప్లైంట్ చేశాడు, పేర్లతో సహా ఇచ్చాడు అక్కడ ఎవరెవరని. సో పోలీసులు ఆ కంప్లైంట్ తీసుకొని వాళ్ళు ఎంక్వైరీ చేయాలి, పిలిపించాలి. ఇట్లా కాకపోతే జరిగే పరిణామాలకి అక్కడ ఉన్న ఆ దాడి చేసిన ఆ దుండగులు లేకపోతే ప్రభుత్వమే దానికి బాధ్యత వహించాల్సి వస్తుంది తెలియజేస్తాము.